హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన మునగాకు ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దామా? అయితే ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. అయితే ఇంకెందుకు ఆలస్యం, మునగాకు ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్.
ప్రకృతి ప్రసాదించిన వాటిలో మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆకు మునగాకు. ఇది మనకు సులువుగానే లభిస్తుంది కూడా. మునగాకుతో మనం ఎన్నో రకాల వంటలను చేసుకోవచ్చు. ఈ వీడియోలో రుచికరమైన ఆరోగ్యకరమైన మునగాకు వేపుడు ఎలా చేయాలో చూద్దాం. మునగాకు వేపుడు చేయడానికి కావలసిన పదార్థాలు: మునగాకు, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, కందిపప్పు మరియు ఉల్లిపాయ ముక్కలు. ముందుగా కుక్కర్లో శుభ్రం చేసుకున్నటువంటి ఒక కప్పు మోతాదు మునగాకును వేసుకొని ఇందులో ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి 1 లేదా 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మరో కుక్కర్లో ఒక పావు కప్పు శుభ్రంగా కడిగినటువంటి కందిపప్పును వేసుకోవాలి. ఇందులో ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మిక్సీ గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, 5 ఎండుమిర్చి, 6 లేదా 8 వెల్లుల్లి, రుచికి తగ్గ ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఉడికినటువంటి మునగాకును కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ కిందకు దించుకొని మూత తీసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఉడికిన కందిపప్పును కిందకు దించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ఇందులో పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మినప్పప్పు, పావు స్పూన్ శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులో 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి కలర్ మారే వరకు వేయించుకొని తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు లేదా కలర్ మారే వరకు వేయించుకొని తర్వాత పావు స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న మునగాకును ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు సన్నని మంటపై మగ్గించుకోవాలి. తర్వాత ఇందులో మెత్తగా ఉడికించుకున్న కందిపప్పును వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి మరియు ఎండుమిర్చి మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి.
మనం మునగాకులో మరియు మిక్సీ పట్టుకున్న కారంలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ అవసరం అనుకుంటే రుచి చూసుకొని ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రొట్టె, చపాతీ, అన్నంలోకి టేస్టీగా ఉండే మునగాకు ఫ్రై రెడీ.
చూశారుగా, ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన మునగాకు ఫ్రై రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.